ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. గోల్డ్ స్మగ్లింగ్ కేసులో మరో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో నటుడు తరుణ్ రాజ్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. Ranya Rao వెనుక తరుణ్ రాజ్ కింగ్ పెన్ గా ఉన్నారని తెలుస్తోంది. 2019 నుంచి వారిద్దరికీ సంబంధాలు ఉన్నట్లుగా వెల్లడైంది. పలుమార్లు తరుణ్ రాజ్ తో కలిసి Ranya Rao దుబాయ్ వెళ్లినట్లుగా తెలుస్తోంది. దుబాయ్లో కస్టమ్స్ తనిఖీలు తప్పించుకునేందుకు యుఎస్ పాస్పోర్ట్ ఉపయోగించారని డిఆర్ఐ గుర్తించింది. యుఎస్ పాస్పోర్ట్ వినియోగించి Ranya Rao బంగారం తరలించిందని విచారణలో తేలింది. ఈ మేరకు బెంగళూరు పోలీసులు తరుణ్ రాజ్ ను అదుపులోకి తీసుకున్నారు. ప్రస్తుతం Ranya Rao కస్టడీలో ఉన్నారు. ఈ స్మగ్లింగ్ లో ఆమె సవతి తండ్రి సీనియర్ ఐపీఎస్ అధికారి కె రామచంద్రరావు పాత్ర ఉన్నట్లు ఆరోపణలు వచ్చాయి. తాజాగా ఆయనను ఐఏఎస్ అధికారి గౌరవ్ గుప్తా నేతృత్వంలోని ఇన్వెస్టిగేషన్ టీం విచారించింది. ఈ మేరకు ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ రికార్డ్ చేశారు.